Welcome to Pragathi News. ప్రగతి సేవా సంస్థ గూడూరు ఆధ్వర్యంలో పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన బుధవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వరగలి క్రాస్ రోడ్డు దాటి సిద్ధారెడ్డి కోల్డ్ స్టోరేజ్ దగ్గర ఉన్న శ్రీకృష్ణ గోశాలలో కనుమ పండుగ రోజున గోపూజను మేళా తాళాలతో, మంగళ వాయిద్యాలతో శోభాయమానంగా బూడిదవాక వెంకటరత్నమాచారి మరియు ధర్మపత్ని ప్రభావతి వార్ల ఆతిథ్యంతో సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరుగుతుంది.
ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ, పట్టణంలో ఉన్నప్పటికీ పట్టణ సమీపాన పల్లెటూరి వాతావరణంలో జరుగుతున్న ఈ గోపూజ కార్యక్రమానికి ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులను ఆహ్వానించిన వెంకటరత్నమాచారి దంపతులకు ధన్యవాదాలు తెలియజేశారు. గోమాతను పూజించడం మన సాంప్రదాయమని, తద్వారా పుణ్యఫలాలను పొందవచ్చని అన్నారు. ఉభయదాత వెంకటరత్నమాచారి మాట్లాడుతూ, ప్రగతి సేవా సంస్థ సభ్యులంతా కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమానికి హాజరు కావడంతో పండుగ వాతావరణం నెలకొందని, అందుకు సహకరించిన అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్కు ధన్యవాదాలు తెలియజేశారు. మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలలో ప్రగతి సేవా సంస్థ సభ్యులందరూ కుటుంబ సమేతంగా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరారు. ప్రగతి సేవా సంస్థ సేవా కార్యక్రమాలలోనే కాక ఇలాంటి పుణ్య కార్యక్రమాలను కూడా పాల్గొనడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు బండి ధనుంజయ రెడ్డి, శ్రీకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మయూరి శ్యామ్ యాదవ్ మరియు ప్రగతి సేవా సంస్థ కార్యవర్గ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
దేవార్చితో మాధ్యంతాం దక్షిణాయాం దశమాసాత్మతరో మాధ్యంతాం ఉదయేత్యాం దిశः పశవో మాధ్యంతాం ఉదయేత్యాం దిశ్యాపవోషధయో వనస్పతయో మహాజనైః స్వస్తి వాచన సమృద్ధిరస్తు.
అండ్ ఆ గ్లాసులు తాగిన వస్త్రాలు తీసుకోండి సార్, మూడు గ్లాసులు.
తదంగత్వేన సూర్యాదీనాం నవానాం గ్రహాణాం నక్షత్రశేషానుకూల్య శుభఫలవాప్త్యర్థం ఆదిత్యాదే మంత్రస్య ప్రస్కందృషే బుధగ్రహో దేవతా దృష్టఛందః
యస్య మంత్రస్య ఋషిః బుధగ్రహో దేవతా త్రిష్టుప్ ఛందః అతిదేవతా ప్రత్యో దేవతా సహిత బుధగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే దీపారాధనే విశ్వామిత్రం యవానమన్వాదాగం సేత్వైతంతమేతం ఇదం విష్ణుర్విచక్రమే త్రేదాం
ఇదం విశ్వచక్రమే
వేదాదేవం సమూఢమస్య భాగం సురే కుర్వాణం
తదేవతం సమూఢమస్య భాగం సురే కుర్వాణం సాంగం సాయుధం అనంతజగ్నే పత్ని
సాంగం సాయుధం సవాహనం తదక్కిం పత్ని పుత్ర పరివార సమేతం గ్రహమండలే.
పరివారసమేతం ఈశానదిగ్భాగే బాణాకారమండలే ముద్గధాన్యస్యోపరి దేవతా
ముద్గధాన్యస్యోపరి అతిదేవతాకారమండలే కనకధాన్యస్యోపరి అతిదేవతా ప్రత్యో దేవతా సహిత.
పరిగ్రహదేవతామావాహయామి.
ఓయ్ పిల్లలు అటు ఓ సినన్నా.
అట్లాగే అట్లాగే. చెప్పేస్తా. వినా.
తట్టాలా తట్టాలా.
ఇక్కడ మన వరగల్ సీల్ రోడ్లోనే ఒక మంచి గోశాలని, అంటే పండగ వాతావరణాన్ని మనకు ఇక్కడ అందరికీ మనకందరికీ అందించిన మా ఆచార్య దంపతులకి, ప్రభావతి వాళ్ళ ఇద్దరు దంపతులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాల్సి కోరుతున్నాం. ఎందుకంటే అన్ను అన్నీ తానే ఇక్కడ ఎంత చక్కగా ఎక్కడ ఎవరికి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎక్కడ ఏ టైంలో ఏది జరగాలో అన్నీ కూడా చాలా చక్రంగా చేసిన మా ఆచార్య దంపతులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదే అదేవిధంగా ఇక్కడ మంచి ఆతిథ్యాన్ని కూడా, అంటే మంచి టిఫిన్ కూడా మనందరికీ కలగజేశాడు. మంచి గోమాతలు కూడా ఇక్కడ ఉన్నాయి. వాటినందరిని కూడా మన ఆడవాళ్ళంతా కూడా బాగా పూజలు చేసుకొని చక్కగా మంచి పూజా వాతావరణాన్ని ఇక్కడ తెచ్చిన దానికి మా ఆచార్య దంపతులకి ప్రత్యేక అభినందనలు చెప్తూ, ఎందుకంటే ఎక్కడో ఆయనకి అంత అవసరం కూడా లేదు, కానీ నన్ను ఒక్క మాట అయితే అడిగాడు, అన్న మన ప్రగతి సేవా సంస్థ ద్వారా చేద్దామంటే తప్పకుండా ఈ ఒక మంచి పండగ వాతావరణాన్ని ఇక్కడ తెద్దామని చెప్పినాము. చెప్పిన దానికన్నా రెట్టింపుగా కూడా ఇక్కడ అంత ఉత్సాహంగా కూడా మన ప్రగతి కుటుంబాలు కూడా చాలా కుటుంబాలు కూడా వచ్చాయి. చాలా సంతోషమైన విషయం. ఇదే కాకుండా అనేక రకాల సేవా కార్యక్రమాలు విపరీతంగా మన ప్రగతి సేవా సంస్థ చేస్తుంది. ఆధ్యాత్మికంగా కూడా మంచి పూజ కార్యక్రమాల్ని ఇక్కడ నిర్వహిస్తున్న ఇది ఒక బీజం. మా ఆచార్య దంపతుల వల్ల ఇదొక ఒక బీజాన్ని ఇక్కడ వేశారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రగతి సేవా సంస్థ కూడా ఇంకా మంచి గుళ్ళు కార్యక్రమాలను కూడా పెట్టుకోవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా బూడిదవాక వెంకటరత్నం ఆచారి, ప్రభావతి గార్ల వాళ్ళు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండి ఇంకా అష్టైశ్వర్యాలు తేవాలని, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కొంత మేలుగా ఉంటే పది మందికి సహాయపడుతుంది. భవిష్యత్తులో కూడా ఇంకా మంచి స్థాయికి రావాలని మా ప్రగతి సేవా సంస్థ తరఫున కోరుకుంటున్నాం. ఇంకా మును ముందు మంచి మాకు మంచి సహకారం ఇవ్వాలని మా ఆచార్య దంపతుల్ని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చిన మా ఆచార్య దంపతులకు ప్రత్యేక అభినందనలు చెప్తూ.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆచార్య గారి సహకారంతో ఈ గోపూజ మహోత్సవ కార్యక్రమానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా పల్లెటూరులో చూస్తుంటాం మనం, అయినప్పటికీ కూడా మనం సిటీలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఈ పల్లెటూరు వాతావరణం తీసుకొచ్చి తద్వారా మన గోపూజ మహోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయటం, తద్వారా మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించి ఆ గోపూజ కార్యక్రమంలో పాల్గొని తద్వారా అందరం కూడా భవిష్యత్తులో వారి వారి కుటుంబం మరియు వ్యాపారాలు ఉద్యోగాల్లో మరింత ఉన్నత స్థాయికి వచ్చేదానికి అవకాశం కల్పించిన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారికి, వారి కుటుంబ సభ్యుల గారికి, అదేవిధంగా ఈరోజు ఈ అవకాశం కల్పించిన ఆచార్య గారికి, వారి ధర్మపత్నికి, కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి మనందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు.
కనుమ శుభాకాంక్షలు. ఈ యొక్క గో పర్ణశాలని నిర్మించిన మా ఆచార్య యొక్క దంపతులు గారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, వస్తు వాహనాలు కలగాలని మా యొక్క ప్రగతి సేవా సంస్థ వాళ్ళని దీవిస్తూ ఉన్నారు. గోమాత అంటే ముక్కోటి దేవతల్ని మనం పూజించినట్లేను. ఈ రోజు మనం రోజు ఒక దేవుణ్ణి పూజ చేస్తున్నాం. ఈ రోజు మాత్రం ఇక్కడ గోమాత పూజ చేశామంటే ముక్కోటి దేవతల్ని మనం పూజ చేసినట్లే. గోమాత, భూమాత, గంగామాత, తులసీమాత వీళ్ళందరికీ కూడా మనం పూజ చేస్తే ముక్కోటి దేవతల్ని మనం అన్ని పుణ్యక్షేత్రాల్ని కూడా తిరిగి వచ్చినట్టు మనం మా పురాణాలు గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి అటువంటి అవకాశాన్ని మా ప్రగతి సేవ సంస్థకు ఇక్కడ కల్పించిన మా ఆచార్యులు గారి యొక్క దంపతులకి మరొక్కసారి ప్రగతి సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మా అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
పంచభక్ష పరమాణాలు తిన్న తర్వాత చివరిలో పెరుగన్నం వేసుకొని ఆవకాయ నంచుకొని తింటే ఎంత రుచిగా ఉంటుందో అట్లా మంచి ఫినిషింగ్ వచ్చిందని భావిస్తూ ఒక రెండు మాటలు చెప్తాను మిత్రులారా. అందరికీ కనుమ పండగ శుభాకాంక్షలు. నిన్నగాక మొన్న జరిగిన ప్రగతి జన్మదిన సంబరాలు అందరి కళ్ళల్లో నింపాయి సంక్రాంతి కాంతులు. ఈనాటి ఈ గోపూజ కార్యక్రమ కృత్యాలు శ్రీకృష్ణ పరమాత్మనికి నచ్చి మెచ్చే క్షణాలు. ఉభయదాతలు శ్రీ బూడిదవాక వెంకటరత్నం ఆచారి మరియు శ్రీమతి ప్రభావతి గారు. వారి పరివారానికి ప్రగతి సేవా సంస్థ తరఫున శుభాశీస్సులు. కుర్రాళ్ల ఆటలు, గొబ్బెమ్మల పాటలు, కట్టుబాట్లు, కట్టుబొట్లు, ఆచారాలు, సాంప్రదాయాలు కలగలిపిన పిండి వంటలు మన సంక్రాంతి రోజులు. నీళ్లతో కడిగిన ఇళ్ళు వాకిళ్ళు, నిప్పుతో వేసిన భోగి మంటలు, నేల మీద ముత్యాల ముగ్గులు, నింగిలో ఎగిరే రంగుల పతంగులు, చిరుగాలి ఆనందాలు తాకిన మన మనస్సులు, పంచభూతాల పరమార్థాలు పెంచుతున్నాయి మన సంబంధ బాంధవ్యాలు. కలకాలం నిలవాలి మన అనుబంధాలు. అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
ఈరోజు మన ఆచార్య దంపతులు మన గోవును పూజించుకోవడం అనేది మనం లక్ష్మీదేవిని పూజించుకోవడం అంటే గోవుని పూజించుకోవడం అంటే ఆ దాన్ని ఏర్పాటు చేసిన ప్రగతి సేవా సంస్థకి మేము ఆయనకి ప్రగతి సేవా సంస్థ ద్వారా మన ఆచార్య గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదో విధంగా కనుమ మన పశువుల పండుగను మనం ఇక్కడ చేసుకోవడం, మనం పల్లెటూరు వాతావరణంలో ఉంది ఇక్కడ. అదే పల్లెటూరు వాతావరణం నుంచి తీసుకొచ్చే మన టౌన్లో ఉన్నాము కానీ పల్లెటూరు వాతావరణంలో ఉన్నట్టుగా ఏర్పాటు చేసిన మన ఆచార్య దంపతుల్ని మరి మరి అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడికి ధన్యవాదాలు.
ఇక్కడ ఈ గోవులు పెంచడం గోవులు పెంచడం ఇదంతా మీరు చూస్తే మీకు చాలా ఆనందంగా కనిపిస్తుంటుంది ఈ ప్రదేశాన్ని చూస్తుంటే. కానీ దీని వెనుక నాకు ఎంతో సహాయపడి గత ఆరు నెలలుగా ఇంత శ్రమపడి ఇంత చేస్తున్నాం. వాళ్ళందరూ ఇక్కడ మీ వెనకాలే ఉన్నారు. ఉదయం నుంచి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. మీ ప్రగతి కంటే ముందు వాళ్ళందరికీ నేను అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత మొన్న చంద్రన్న ఇట్లా ఊరికే వచ్చి ఏదో చూస్తూ ఏదైనా కార్యక్రమం చేద్దాం ఆచార్య అంటే బ్రహ్మాండంగానే నేను పశువుల పండుగ రోజు ఈ కార్యక్రమాన్ని నేను పశువులకి పూజ చేయాలనేటువంటి గోమాతకి పూజ చేయాలనే కార్యక్రమం నిర్వహిస్తున్నాను. దానికి మీ ఆధ్వర్యం నిర్వహిస్తే ఇంకా నాకు ఎక్కువ మంది మీరు మీ ఫ్యామిలీస్ అంతా వస్తారు. ఎవరిని పిలిచే పని నాకు లేకుండా పోద్ది, మీరే చేయండి, నిర్వహించండి అని చెప్పిన బాధ్యత అప్పచెప్పాను. ఇంతమందిని ఇక్కడ తీసుకొచ్చి ఈ పండుగ వాతావరణంలో ఈ పండుగ గోవులకి పూజ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈసారి మళ్ళా నెక్స్ట్ మళ్ళా ఏ ఉగాదో లేకపోతే ఇంకోటో ఇంకోటో మంచి వచ్చిన రోజు మళ్ళీ మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. మీరు ఈ ప్రగతి ఫ్యామిలీ అంతంత పెరుగుతూ ఉంది. ఈసారికి ఇంకంతా అన్ని ఇంకా మంచి ఎక్కువ మంది ఫ్యామిలీలు వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు గోపూజ ఇప్పుడు అక్కడ ఉన్నది. మీరు ఇక్కడ ఈ కార్యక్రమం ఇక్కడ అయిపోయింది, స్పీచ్ అయిపోయిందని కాకుండా అసలైన పూజ అక్కడ గోపూజ ఉంటుంది. మీరందరూ ఉండి గోవుని ప్రదక్షిణ చేసుకుని, ఇక్కడ అవకాశం లేదు ప్రదక్షిణ చేయడానికి, అక్కడ ప్రదక్షిణ చేసుకుని గోమాత ఆశీర్వాదం పొంది మీరందరూ కొంతసేపు వెయిట్ చేస్తే గోమాత ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మీరు ఇంకా ఇప్పుడుండే స్థితి కాకుండా మంచి ఉన్నత స్థితిలో ఉండాలని, ఆ గోమాత ఆశీర్వాదం పొందాలని కోరుకుంటూ.